హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కొత్త పెన్షన్లు, వీటికి సంబంధించిన సర్వేలు మరియు అప్లికేషన్స్ ఎప్పుడు తీసుకుంటారు, అప్లికేషన్ ఎలా ఉంటుంది, ఇలాంటి వివరాలతో ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్, కొత్త పెన్షన్లకు సంబంధించి వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. అలానే డిస్క్రిప్షన్లో ఇంపార్టెంట్ లింక్స్ ఉన్నాయి. ఈ వీడియో చేస్తున్నాను కదా, సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ కూడా ఉన్నాయండి, డిస్క్రిప్షన్లో అయితే ఉంటున్నాయి. సో అలానే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏపీ ప్రభుత్వం విడుదల చేసేటువంటి లేటెస్ట్ పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా అందులో మెసేజెస్ రూపంలో నేను మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో కష్టపడి వీడియోస్ అనేటివి చేస్తున్నాము. మీరు ఇచ్చే లైక్స్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేట్గా అయితే ఉంటాయన్నమాట. ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వము కొత్త పెన్షన్లను అక్టోబర్ నెలలో ఇస్తుందని చెప్పి గత క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించామని చెప్పి అప్డేట్స్ అయితే అందించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి మరొక సమాచారం ఏ విధంగా ఉందంటే కొత్త పెన్షన్లకు ఇప్పుడే అవకాశం అనేది లేదని తెలుస్తుందన్నమాట. అయితే కొత్త పెన్షన్లకు అవకాశం లేకుండా ప్రజెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పి మీరు అడగవచ్చు. గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ సర్వేలు అయితే నిర్వహించబోతుందండి. పెన్షన్లకు సంబంధించిన సర్వేలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా పెన్షన్ కార్డ్స్లలో బోగస్ కార్డులు తొలగింపు మీద ఇంటింటి సర్వే అయితే జరగబోతుందన్నమాట. అలానే సచివాలయ అధికారుల ద్వారా అయితే ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలానే ఉన్నటువంటి ఈ అప్లికేషన్స్లో బోగస్ కార్డులు తొలగించిన తర్వాత ఆ ప్లేసెస్లో ఆ కుటుంబంలో ఏదైనా కొత్త పెన్షన్కు అవకాశం ఉందా లేదా అనేది చూస్తారనమాట. ఒకవేళ కొత్త పెన్షన్కి అవకాశం ఉంటే వాళ్ళు రికార్డులోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన సర్వే అయితే ఏపీ ప్రభుత్వం నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందండి. అయితే కొత్త పెన్షన్లను వచ్చే సంవత్సరమే అమలు చేసే దిశగా అయితే ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నమాట. మనకు ఈ నెలలో వెరిఫికేషన్ అనేది జరిపినట్లయితే నెక్స్ట్ మంత్లో కొత్త అప్లికేషన్స్ కనుక తీసుకున్నట్లయితే సో వాటికి సంబంధించిన స్క్రూటినీకి ఎటు లేకున్నా 2 months time అయితే పడుతుందండి. అన్ని అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరిగినప్పుడు అప్లికేషన్తో పాటు మనము కొన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేటివి ఇస్తాము. వీటన్నిటికీ కూడా విద్యుత్ meter tagging, urban property tagging అనేది జరుగుతుంది. వాటిలో వెరిఫికేషన్ కూడా జరుగుతుందండి. వాటికి వెరిఫికేషన్ జరిగి మొత్తంగా కూడా వడపోత చేసి ఫైనల్గా లబ్ధిదారుల లిస్టును అయితే రెడీ చేయబోతుంది గవర్నమెంట్. ఇవన్నీ కూడా అట్లీస్ట్ ఒక 2 or 3 months పడతాయనే ఉద్దేశంతో ప్రభుత్వము వీటి మీద దృష్టి అయితే సారించడం జరిగిందనమాట. అయితే మీకు అందరికీ కూడా ఉన్నటువంటి డౌట్, అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. అప్లికేషన్ ఫామ్ అనేది కేవలం ప్రొఫార్మా మాత్రమే మనకు అందడం జరిగిందండి. ఈ ప్రొఫార్మా ప్రకారమే ఉంటుంది, కాకపోతే దాంట్లో కొన్ని చేంజెస్ మాత్రం చేంజ్ చేస్తారనమాట. అంటే కొన్ని కాలమ్స్ అనేటివి తీసేస్తారనమాట. తీసేసి అప్లికేషన్ అనేది రిలీజ్ చేస్తారు.